Hi Bigilu, welcome back my channel Prashanth World. Please like and share, subscribe my channel. Hi Bigilu, welcome back my channel Prashanth world. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం సికింద్రాబాద్ దగ్గరకు వచ్చినాం. ఈ జూలై మాసంలో మనకు ఇక్కడ బోనాల పండగ అండ్ రంగము ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. అండ్ ఈ డీటెయిల్స్ కూడా చెప్తా, మనకు బోనాలు ఎప్పుడు, రంగం ఎప్పుడు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇది మనకు గుడి, మనకు సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళి గుడి. ఇప్పుడు చూస్తున్నది మనము ఆ ప్రాంతంలో ఉన్న గుడి అండ్ షాప్స్. ఈ మనకు ఈ మంత్ జూలైలో 21st రోజు ఆదివారం బోనాలు, 22 నాడు సోమవారం మనకు రంగం ఉంటుంది. ఇదే ఆ గుడి. మనం ఒకసారి గుడిని చూడండి, బాగుంది. మనం గుడి లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూద్దాం గుడి లోపల ఎలా ఉంటుంది. ఇదంతా గుడి, ఇది అమ్మవారి చీరలు ఇవి. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ అంటే పవర్ఫుల్. ఇది గుడి లోపల. గుడి లోపల చూడండి చాలా మంది ఉన్నారు. నేను పోయింది ఆఫ్టర్నూన్ టైంలో, క్రౌడ్ తక్కువ ఉంది. మనకు బోనాలు అప్పుడైతే అస్సలు క్రౌడ్ అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. మనం అప్పుడు అసలు చూడడానికి కూడా చాలా అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అందుకే ఇది యజ్ఞశాల, యజ్ఞం చేస్తారు ఇక్కడ. అందుకే ఇప్పుడు చూపిస్తున్నా మీకు, చూడండి. ఈ నెల 21st నాడేమో మనకు బోనాలు, రంగమేమో 22 నాడు సోమవారం. మీకు వీలైతే బోనాలప్పుడు వెళ్ళండి. హైదరాబాద్ ఒక్క రేంజ్లో ఉంటుంది. మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా బాగా అంటే చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తుంది బోనాలు. పోతురాజులు, డీజేలు, వామ్మో పోతురాజుల డ్యాన్స్లతోని హైదరాబాద్ మొత్తం ఒక వన్ మంత్ మొత్తం ఒక రేంజ్లో ఉంటుంది. బోనాలు అంటే మన హైదరాబాద్. ఇప్పుడు మీకు దేవతను చూపిస్తా. ఇది అమ్మవారి గుడి. అమ్మవారి గుడిలో అలంకరణ చేస్తున్నారు. అమ్మవారికి ఆరతి ఇస్తున్నారు. కానీ చాలా పవర్ఫుల్, అసలు ఎంత పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్.
దర్శనం చేసుకోండి, చాలా బాగుంటది. చూడండి అమ్మవారి ఆరతిలు. ఇక్కడ క్రౌడ్ కూడా చాలా బాగా వస్తారు. ఆరతి క్రౌడ్ అయితే చాలా బాగున్నారు. ఇక్కడ డైలీ అన్నదానం కూడా పెడతారు. డైలీ అన్నదానం కూడా ఉంటది అమ్మవారి దగ్గర. వీలైతే అది కూడా ప్రసాదం లెక్క స్వీకరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ చూడండి ఇక్కడ నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఫోన్పే. ఇవేంది స్కానర్స్ వచ్చి పెట్టారు హుండీకి. నేను ఏ టెంపుల్లో చూడలేను, ఫస్ట్ టైం ఈ టెంపుల్లో చూస్తున్నా. చాలాసేపు నా గుడి క్లోజ్ అయ్యే వరకు ఉన్నా. చూడండి గుడిని కూడా క్లోజ్ చేసారు. అంత టైం ఉన్నా నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి ఒకసారి, దేవతను చూడండి ఒకసారి.